కాదు, మొత్తం చుట్టుపక్కల క్రాపులు ఎక్కడైతే ఉన్నారో కైకలూరు గ్రామం మొత్తం ఏకమైపోయి దానగుడెం వచ్చేసారు. అంటే మేము దళితుల వాళ్ళు లోకువా? ఇప్పుడు ఊళ్ళోకి వచ్చేసారు, ఆడోళ్ళని, పిల్లల్ని, పెద్దల్ని అందరూ బెదిరించి రాడ్లతో కొట్టేశారు, చచ్చిపోతారు. ఎవడు మాట్లాడరు. ఓ ప్రభుత్వం స్పందిస్తున్నారు, పోలీసులు వాళ్ళ పక్కే ఉన్నారు, మొత్తం ప్రభుత్వం అంతా వాళ్ళ పక్కే ఉంది. ఇంకా మేము ఉండటానికా చచ్చిపోవడానికా? కొన్ని కొట్టేసేసి మమ్మల్ని చంపేయాలనుకుంటే ఊళ్ళోకి వచ్చి కొట్టేయమనండి. ప్రభుత్వం కూడా వాళ్ళకే సహకరిస్తుంది. ఎందుకంటే మా వాళ్ళని ఒకరిని కోసేసారు, అది చచ్చిపోతాడు. వాళ్ళ కుటుంబానికి ఎవరు చెప్తాడు బాధ్యత? ఎవరు చెప్తారు? ఫ్యామిలీకి ఏమైపోతారు? ప్రభుత్వం ఉందంటే ఇప్పుడు గొడవ అయి 4 గంటలు అవుతుంది, ఒక్కరు రెస్పాండ్ అవ్వాలా? పోలీసులా వాళ్ళ పక్కే ఉన్నారు, మమ్మల్ని కొడుతున్నారు తిరిగి పోలీసులు అయినా వచ్చి. అంతేగాని మా పక్క వచ్చి ఎవరు మాకు సపోర్ట్ ఇవ్వట్లా. మేమంటే మేము తక్కువ చేస్తాం, మేము లోకువా? తక్కువ జాతి, మేము అనగారిపోవాలంటే చంపేయాలనుకుంటే ఒక తప్ప వచ్చి ఏకమైపోయి చంపేయండి. ప్రభుత్వం కూడా వాళ్ళకే మద్దతు పలకండి. ఇంక మేము చేసేది ఏం లేదు. ఇంకా మీకు లోబడే బతుకుతాం, ఇంక ఇన్నాళ్ళలాగే బతికాం, ఇంకా అలాగే బతుకుతాం.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారంటే ఎమ్మెల్యే గారు అంట ముందే చెప్పేశారు. ముందు ఎమ్మెల్యే గారు అంటే ముందే చెప్పేశారంట. ముందే అంటే పలానా క్రిస్టియన్స్ పలానా కాపులా అని చెప్పేశారంట ముందు ఆయనే ఫోన్ చేయగానే ముందు చెప్పేశారంట వాళ్ళే ముందే.
అంటే ఎవరి కులం ఎక్కువైతే వాళ్ళకే సపోర్ట్ ఇస్తారేమో, తక్కువ కులాలు పట్టించుకోరు మీ దృష్టిలో.
అంటే వాళ్ళకే ముందు గొడవ అని తెలుసు, వాళ్ళ తర్వాత ఫోన్ చేయలేదు మళ్ళీ.
అంటే మేము తక్కువ కులం వాళ్ళు మేము ఓట్లేసి మేము గెలిపించలేదా మిమ్మల్ని? వాళ్ళే గెలిపించారా? మా ఊర్లో మీకు ఓట్లు వేయలేదా? ఓట్లకేటో మాకు ఎగబడి ఊళ్ళోకి వచ్చి బాగానే చెప్తున్నారు. ఇప్పుడేంటి ఎవడో స్పందించట్లా. కొన్ని ఊరిని మీరు నాశనం చేసేయాలి, ఊరిని కూడా మీరే పరిపాలించాలంటే మీరు ఏదైనా చేసేయండి. ఆ రోడ్లో కూడా మమ్మల్ని నడవనివ్వట్లా. మీరు ఏం చేయాలనుకున్న ప్రభుత్వం కానీ పోలీసులు కానీ మీరు వాళ్ళ పక్క యాక్షన్ తీసుకోవాలి.